ఒకసారి ఒక గురువు గారు ఇట్లే ఆ శాస్త్రంలో ఉన్నాడన్నారు, ఎవరిని అడగకూడదు, సపాత్రులైతే అడగచ్చు, వాడు మంచోడు ఉత్తముడు అయితే అడగచ్చు. ఆయన ఒకసారి ఒక ఊరికి వెళ్ళాడు. ఆ ఊర్లో ఆయన బ్యాగ్ ఎవరో కొట్టేసి, అరే ఇప్పుడు నేను పోవాలంటే నాకు 1000 రూపాయలు కావాలా, ఎవరిని అడిగేది బాబు అనుకుని తిరుగుతా అంటే ఆయన బాగా ఇష్టమైన శిష్యుడు ఒకడు ఆ నుంచి ఈయన చూస్తాను. అదే అంటే మా గురువు గారు కనపడినారు, ఆయనకు పోయి ఒక 1000 రూపాయలు ఇస్తాం దక్షిణ అని 10,000 కట్టలో నుంచి 1000 నోట్లు బయటకు తీసి ఈడ పెట్టుకున్నాను 1000. ఈ గురుగారు ఆ శిష్యుడిని చూశారు, వీడినైతే అడగచ్చు నా శిష్యుడు అని ఆయన దగ్గరికి పోయి, నాయన నాకు ఒక 100 రూపాయలు అవసరం ఉండదు ఇయ్యి అని. వీడు ఇక్కడ 1000 పెట్టుకోను ఉన్నాడు. గురువు అడిగాడు కదా, 100 తీసి ఇచ్చింది. ఈ గురువు అడగకుండా ఉంటే వాడికి 1000 వచ్చింది. దేవుడిని కూడా మనము ఎంతసేపు నాకు అది కావాలా ఇది కావాలి, వాడు పుట్టించాడు ఒక భార్య భర్త ఒక మొగుడు పెళ్ళాం ఎవడో ఒక బంధాలు అవన్నీ ఇచ్చాడు, కాళ్ళు చేతులు బాగా ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు. దీనికి మనం ఏ పొద్దున్నా వాడికి కృతజ్ఞత చెప్తాము? పైగా ఇంకా నాకు అది కావాలి ఇది కావాలి అని అడగడంలోనే ఉంటుంది.
కోరికలు ఉంది, కోరికలు.
అందుకే నీలో ఉన్న ఈ కో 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 అనే కోరికలనే కోడిని నాకు బలి అంటారు దేవతలు. మనం అది అర్థం చేసుకోకుండా దేవతలు కోడిని అడిగినారు కోడిని అడిగినారు. నా మనలోనే కోళ్ళు మేకలు ఉన్నాయి. రెండోది మేక my my అంటాం కదా, మే మే నాది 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 నాది. ఆ నాది నాది అనే మీలో ఉండే మేక గుణాన్ని నాకు బలి అని అంటారు. మనం అది మన జిహ్వ చాపల్యం మన నాలుక రుచి కోసము అమ్మోడు అడిగారు అమ్మోడు అడిగారు తలకాయ ఊపేసి ఆడపోయి కోడి కోసి మనం తింటాం.